కార్మికుల సమస్యల పరిష్కారంలో నిరంతరం శ్రమించిన మహనీయుడు స్వర్గీయ పి రామ్మోహన్ రావు అని Kovvur R T C depot N M U secretary Shiva అన్నారు. బుధవారం కొవ్వూరు పట్టణంలోని ఆర్టీసీ డిపో కార్యాలయం నందు ఉన్న నేషనల్ మజ్దూర్ యూనియన్ స్తూపం వద్ద వ్యవస్థాపక అధ్యక్షులు రామ్మోహన్ రావు ఇరవై వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వర్గీయ పి రామ్మోహన్ రావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సెక్రటరీ శివ మాట్లాడుతూ ఆర్టీసీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలనే లక్ష్యంతో ఆనాడు నేషనల్ మజ్దూర్ యూనియన్ను స్థాపించి అంచెలంచెలుగా యూనియన్ అభివృద్ధి పరుస్తూ రాష్ట్రంలో అతిపెద్ద యూనియన్గా బలపడి కార్మికులకు అండగా నిలుస్తున్న యూనియన్ నేషనల్ మజ్దూర్ యూనియన్ అని అన్నారు. ఎందరో కార్మికుల కుటుంబాల్లో వెలుగు నింపిన మహనీయుడు పి రామ్మోహన్ రావు అని, ఆయన ఆశయ సాధనకే ప్రతి ఒక్క కార్మికుడు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎంయు అధ్యక్షులు A Raju, regional C H Mukherjee, garage secretary C H Shiva, regional chairman V V T Prasad, depot chairman K Ramana, garage joint secretary M Ravi తదితర నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
ఉద్యోగస్తులందరికీ, వచ్చిన వాళ్ళందరికీ అభినందనలు. ఆ, మన స్వర్గీయ రామ్మోహన్ రావు గారు ఇరవై వర్ధంతి సందర్భంగా మన వర్ధంతి వేడుకలు జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఆ రామ్మ రామ్మోహన్ రావు గారు మన ఉద్యోగస్తులకి చాలా మేలు చేశారు. ఏ, గతంలో ఉన్న కార్మిక చట్టాలన్నీ ఆయన తెచ్చి ఏకదాటిగా వర్కర్ల వైపు నుండి మనకి ఎస్బిటి ఏంటి, ఎస్ఆర్బిఎస్, అనేక ఐర్ పెన్షన్స్ అన్నీ మనకి మాట్లాడి ఆయన మనకి చాలా మేలు చేశారు. ఆయన మన యూనియన్ని బలోపేతం చేసి రాష్ట్రంలోనే అతిపెద్ద యూనియన్గా విస్తరించారు. అందుకని ఆ- ఆయన రామ్మోహన్ రావు గారు చాలా మంచి పనులు చేశారు. వర్కర్ కోసం చాలా నిరస నిర- ని- నిరంతరము నిరంతరము కృషి చేశారు. అందుకని ఆయనకి మనం ఈ వర్ధంతి వేడుకలు జరుపుకుంటున్నాం. ఆ అలాగే మన రామ్మోహన్ రావు గారు ఆ, చెప్పినట్టు మన అందరం చాలా ఈ అసోసియేషన్ ఇప్పుడు ఇదివరకు యూనియన్ గా ఉండేది, ఇప్పుడు అసోసియేషన్ గా అయింది. ఆ ఆయన చేసిన సెలవు వలన. ఆ అలాగే మన శ్రీనివాస నాయుడు గారు కూడా ఇప్పుడు అసోసియేషన్ లో కీలక పాత్ర వహిస్తున్నారు. అలాగే మన జనరల్ సెక్రటరీ గారు చెప్పి, అలాగే ఆయన రామ్మోహన్ రావు గారి ఆదేశాల ప్రకారం, ఆయన పెట్టిన చట్టాల ప్రకారం అన్నిటిలో ఆ మనం పాలు పంచుకుని, అలాగే వాటిని ముందుకు తీసుకెళ్ళి, ఆ అనేక పథకాలు పెట్టిన ఆ పథకాలన్నింటినీ మనం ముందుకు తీసుకెళ్లి వర్కర్లకి న్యాయం చేసేటట్టు చూడాలని ఆయన ఆశయం. ఆయన ఆశయానికి మన అందరం కృషి చేసి మొత్తం అందరం ఆ, ఆయన వెనకాల వెన్నెనకాల ఉన్నట్టు, ఆయనే మన- మనకు ఉన్నట్టు మనందరం చాలా బాగా పనిచేయాలని నేను సెలవు తీసుకుంటున్నాను.
పేరు ఏ రాజు, ఎన్ఎంయు ప్రెసిడెంట్. నేను స్వర్గీయ పి రామ్మోహన్ రావు గారు ఇరవై ఇరవై వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నా తోటి సహోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఆయనకి మనం ఎన్ని నివాళులు అర్పించినా కానీ తక్కువే. ఎందుకంటే దీంట్లో గ్రేడ్ త్రీ రద్దు చేశారు, ఎస్ఆర్బిఎస్ తెచ్చారు, ఎస్బిడి తెచ్చారు. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్న నేషనల్ ఆఫ్లు కానీ, లేడీస్కి వచ్చే పీరియాడికల్ లీవులు కానీ, ఇలాంటి ఎన్నో లీవులు ప్రభుత్వం అన్ని కూడా ఇక్కడ ఆర్టీసీకి అనువదింపు చేసిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఆయన వెళ్ళిన తర్వాత కూడా మన నాయకులు ఇప్పుడు కూడా వాళ్ళ పోరాట పరిమ పటిమను ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. అందువలన ఎప్పుడూ కూడా మనం రామ్మోహన్ రావు గారిని నిత్యం స్మరించుకుంటూనే ఉండాలి. ఎందుకంటే పది మందితో స్టార్ట్ చేసిన యూనియన్ ఇది. ఈ రోజుని రాష్ట్రంలోనే అతిపెద్ద ఆర్టీసీలో అతిపెద్ద యూనియన్ మన నేషనల్ మజ్దూర్ యూనియన్. ఎందుకంటే ఆయన నుంచి నేర్చుకున్న పోరాట పటిమే మనం ఇప్పుడు వరకు కొనసాగిస్తున్నాం. ఎప్పుడు కూడా మనది పోరాట పోరాడే యూనియన్ మనది, మాటలు చెప్పే యూనియన్ మాత్రం కాదు. అది రామ్మోహన్ రావు గారి దగ్గర నుంచే వచ్చింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా నేను నమస్ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ స్థాపించిన మన పి రామ్మోహన్ రావు గారు ఈ రోజు మనం ఇరవై అర్థం చేసుకున్నామండి. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఈయన ఈ యూనియన్ స్థాపించారు. అరవై తొమ్మిదిలో దీన్ని రాజధాని గుర్తింపుగా తీసుకొచ్చారు. డెబ్బై రెండులో ఆయన దీన్ని గుర్తింపు యూనియన్ గా చేశారు. ఎనభై రెండులో ఆరు వేల మంది మెజార్టీతో ఈ యూనియన్తో కొనసాగించారు. అంతేకాకుండా కార్మికుల యొక్క అనేకమైన సమస్యల్ని ఒక సర్కిల్ రూపంలోనూ వివిధ రకాలైన పనిష్మెంట్లని తగ్గించేలాగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో యాక్సిడెంట్ కేసుల నుంచి డ్రైవర్లని మొత్తం అనేక రకమైన సర్కిల్ తీసుకొచ్చి ఒక గుర్తింపు యూనియన్ గా దీన్ని స్థాపించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన ఈ యూనియన్ ని తదుపరి నాయకులు కూడా ఆయన ఏదైతే పెట్టారో ఆ అవే సెటిల్ తీసుకొచ్చి ఏదైతే పనిష్మెంట్ లేకుండా చేశారో అదే అంశాలు తీసుకొచ్చి అలాగే చేసుకుంటూ వస్తున్నారు. మన వై శ్రీనివాస గారి నాయకత్వంలో కూడా ఆ చాలా బాగా చేస్తున్నారండి. వన్ బార్ నైన్టీన్ సర్కిల్ కూడా మన ఎన్ఎంఈ వాళ్ళు తీసుకొచ్చారు. మొత్తం ఒకే పనిష్మెంట్ కి ఒకేలా ఉండాలని ఒక నినాదంతో తీసుకొచ్చిన ఇది కార్మికులందరికీ కూడా చాలా ఉపయోగకరమైనదండి. ఎందుకంటే నేషనల్ మజ్దూర్ యూనియన్ ఏదైతే మనం పనిష్మెంట్ల మీద తీసుకొచ్చామో ఇది చాలా మంది కార్మికులు దీని ద్వారా సేవ్ సేవ్ చేయడం జరిగిందండి. ఇది లబ్ధి పొందారు. రెండోది ఒక భరోసా అంటూ ఏర్పడింది ఎన్ఎంయుకి. మనం ఎన్ఎంయూలు ఉంటే మన ఉద్యోగ భద్రత ఉంది, మనకి ఇబ్బంది లేదు. ఎన్ఎంయూ వాళ్ళు చేసే పనులన్నీ చాలా మంచి పనులుగా మన రాష్ట్ర నాయకులు వై శ్రీనివాసరావు గారు, చాలా వరకు దీన్ని ఇంప్లిమెంట్ చేశారండి. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇంత గొప్ప నాయకులు ఈ వ్యవస్థని కేంద్రీకరణ చేశారు. ఇందులో మనం కూడా నాయకత్వం చేసి గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. మన కింద ఉన్న స్థాయి కార్మికులు, మన సహోదరులందరూ కూడా మనం మంచి చేయాలని నేను ఈ జిల్లా రీజనల్ సెక్రటరీగా వాళ్ళ ఆ అనుగుణాలను నడుస్తానని, వాళ్ళ కార్యాచరణ రూపొందిస్తానని, అన్ని కూడా సమస్యలు ఉంటే అన్ని పరిష్కరిస్తానని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
రామ్మోహన్ గారికి జోహార్. రామ్మోహన్ గారిని ఎందుకు చెప్పుకుంటామంటే ఆర్టీసీలో లోకల్ యూనియన్లు పే స్కేల్స్ చేసిన ఏదైనా కోరికలు కోరుకున్న పక్కన ఉన్న కార్మికులతో, రిక్షా కార్మికులతో, కూలీ కార్మికులతో, ఆటో కార్మికులతో పోల్చేవాళ్ళు. నేషనల్ మజ్దూర్ యూనియన్ రా పెట్టిన తర్వాత రామ్మోహన్ గారు ఆర్టీసీ ఉద్యోగస్తులు సాటి రెవెన్యూ డిపార్ట్మెంట్తో, బ్యాంక్ ఉద్యోగులతో, ఉన్నతమైన ఉద్యోగులతో, ఉద్యోగస్తులుగా, కార్మికులు కాకుండా ఉద్యోగస్తులుగా తీర్చిదిద్ది వాళ్ళకి అనేక రకాలైన పే స్కీమ్స్ లో అనేక రకాల రాయితీలు కల్పించి తెల్ల చొక్కా వేసుకుని నలుగురిలో హుందాగా ఉండేట్టుగా ఈ యూనియన్ స్థాపించిన తర్వాత వర్కర్ని తలెత్తి తిరిగేట్టుగా చేసిన యూనియన్ నాయకుడు జాతిపిత గాంధీ గారు ఎలాగో మన కార్మిక లోకానికి ఒక జాతిపిత రామ్మోహన్ రావు. ఆయన ఎప్పుడు గుర్తుపెట్టుకుని ఆయన అడుగుజాడల్లో ఇప్పుడు వాళ్ళందరూ నిలవాలని చెప్పి కోరుకుంటూ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ విరమిస్తున్నాను.